హాయ్ అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను. ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టేసి అవి ప్యారెట్స్ ఉన్నాయి చూసారా, అది కరెక్ట్ పొజిషన్లో వచ్చేటట్టు చూసుకున్నాను అనమాట. సో దీనికోసం నేను పాలిస్టరు లైనింగ్ క్లాత్ని అయితే వాడానండి పైపింగ్ కోసం. పింక్ కలర్ ఉంది కదా బాగుంటుందని. సో నేను వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్నాను. ఇది స్ట్రైట్గా ఉన్న పీస్ అనమాట. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకుని థ్రెడ్ పక్కనే కుట్టుకుంటూ వెళ్తున్నాను. థ్రెడ్ పక్కనే కుట్టాలండి, లేదంటే మనకి మిస్ అయిపోతుంది అనమాట ఫినిషింగ్ అనేది. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా, అలా ఫోల్డ్ చేసుకుని కుట్టేసుకోవాలి. రెండో సైడ్ మీకు కావాలనుకుంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే కుట్టన్న వేసుకోవచ్చు. ఇది డైలీ వేర్ శారీ అంట. నేనైతే ఒక కుట్టు వేసేస్తాను, ఎందుకంటే ఎన్నిసార్లు ఉతికినా కూడా హెమ్మింగ్ పోదనమాట. నెక్కకైనా సరే దీనికైనా సరే ఇలాగా వన్ సైడ్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోవాలి. ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా కట్ చేసుకోండి, ఏమైనా ఉంటే థ్రెడ్ అయినా క్లాత్ అయినా సరే. ఇప్పుడు రెండో వైపు చెప్పాను కదండి, కావాలంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు, లేదంటే కుట్టు వేసుకోవచ్చు అని. నేనైతే కుట్టు వేసేస్తున్నాను. సైడ్కి అతుకులు పడతాయి, అతుకులు కూడా వేసేసాను. ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్ ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. జాయింట్లు పడితే వేసాను అనమాట. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఇప్పుడు హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసుకోండి. రెండో హ్యాండ్ కూడా అంతేనండి, సేమ్ రెండో హ్యాండ్ కూడా ఇలా వీడియోలో చూస్తున్నారు చూసారా, అలాగా క్లాత్ అనేది ఎక్కువ ఉండకూడదు. ఎక్కువ ఉన్నా కూడా అసలు మనకి ఏంటంటే ఫినిషింగ్ మిస్ అయిపోతుంది అనమాట. క్లాత్ ఎక్కువ ఉంటే ఎంత కావాలో అంత పెట్టుకుంటే సరిపోతుంది. ఇలా స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోండి పాదం ఇంచు డిఫరెన్స్ తోటి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలాగా ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని ఇలా చక్కగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. థ్రెడ్ పక్కనే కుట్టు పడాలండి. ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ కూడా అంతే. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ లూజ్ దగ్గర కరెక్ట్గా పెట్టుకుని ఆర్మ్ లూజ్ దగ్గర ఏమైనా ఎక్కువ తక్కువ ఉంటే కట్ చేసేసుకోండి. సో ఇది కూడా అయిపోయిందండి. తర్వాత వచ్చేసి రెండు కూడా ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. ఎంత నీట్గా వచ్చింది చూసారా, నేను గమ్ పెట్టి జాయిన్ చేశాను. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్, అక్కడ నాకు కొంచెం అతుకులు పడతాయి వీ షేప్ దగ్గర, నేను షార్ట్ వీడియోలో షేర్ చేస్తాను. ఫస్ట్ మెయిన్ డాట్ షోల్డర్కి తినగా, తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, ఆ తర్వాత మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలాగా స్టిచ్ వేసేసుకోండి. తర్వాత వచ్చేసి రెండోది కూడా అంతేనండి, సేమ్ ఇలా వీడియోలో చూస్తున్నా చూసారా, అలా పెట్టేసుకుని షోల్డర్కి తిన్నగా రావాలి. తర్వాత ఉక్సు పట్టి కాజాపట్టి దగ్గర ఉన్న డాటు, మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలాగా కరెక్ట్గా పట్టేసుకోండి. ఇలా చంక వైపు నుంచి మెయిన్ డాట్కి అనమాట. సో ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు షేప్ బెల్ట్, అంతకంటే ముందు వెనకాల డాట్లు కూడా వేసేసుకుందాము. బ్యాక్ డాట్స్ కూడా ఇలా నడుము దగ్గర ఈక్వల్గా పట్టేసుకోండి. షోల్డర్కి తిన్నగా, తర్వాత ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర ఉన్న డాటు ఇలాగా మెయిన్ డాట్ని పట్టేసుకుని చంక వైపుకి ఇలా సగానికి ఇలా ఫోల్డ్ చేసేయండి. దీనిపైన కూడా ఇలా ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకోండి. చూసుకోండి, ముందు షేప్ బెల్ట్ జాయిన్ చేసుకోవాలి ఫస్ట్. ఇక్కడ ఎక్కువ తక్కువ అనిపించింది నాకు, కొంచెం నీట్గా కట్ చేసుకుంటాను. చంక దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని ఇక్కడ క్రాస్గా వచ్చింది కదా, కొంచెం చెక్ చేసుకుని మనం పర్ఫెక్ట్గా ఇచ్చేసుకోవాలి. ఇలా కొంచెం నీట్గా కుట్టుకుంటే సరిపోతుంది. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్ అండి, ఇది పెద్ద టాస్క్ నాకు, ఎందుకంటే క్లాత్ అసలు మిగలలేదు. ఇక్కడ రెండు పీసులు మిగిలినాయి, దీన్ని జాయిన్ చేస్తాను. ఇలా జాయింట్లు వేసినందుకు మనకి కనిపించకుండా ఉండాలి బయటకంటే రైట్ సైడ్ వైపుకి రావాలన్నమాట. ఈ షేప్ బెల్ట్ అనేది మనకి రైట్ సైడ్ వైపుకి వెళ్తే బయటకు కనిపించదు, అదే లెఫ్ట్ సైడ్ వైపుకి వెళ్తే అతుకులు కనిపిస్తుంది కదా సైడ్ నుంచి. అలా రావాలంటే మీకు ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టాలి. అర్థమైందా? ఏ అతుకులు వచ్చినా వేరే కలర్ ఏది వేసినా కూడా మీకు కుడి చేతి వైపుకి వెళ్ళిపోవాలనుకుంటే ఏ షేప్ అయితే మీకు ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ వేసేసుకోండి ఇలా వీడియోలో చూపించినట్టు. మళ్ళీ క్లోజ్ చేసుకుని ఇంకో కుట్టు అయితే వేసేసుకోండి. ఇలా మొత్తం కూడాని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. ఇక్కడ నేనైతే మొత్తం జాయిన్ చేసేసుకుంటున్నాను, ఎందుకంటే ఇది జారిపోతుంది క్లాత్ అనేది, నేను ఓవర్లాక్ చేసుకుంటాను. లేదనుకుంటే మీరు ఏం చేయాలంటే ఇన్విజిబుల్ షేప్ బెల్ట్ వేసేసుకోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. సో తర్వాత వచ్చేసి రెండోదండి. ఈ రెండో షేప్ బెల్ట్ కోసం క్లాత్ నేను నెక్ దగ్గర కట్ చేసిన పీస్ ఉంటుంది కదా, ఆ పీస్ను వాడాను. ఏ షేప్ అయితే మీకు సైడ్ జాయింట్ వైపుకి వెళ్తుందో ఆ షేప్ అనేది పాదం వైపు పెట్టుకోవాలి. అర్థమైందా? నెక్ దగ్గర కట్ చేస్తాం కదా ఆ పీస్ అనమాట దీన్ని. యాక్చువల్గా ఈ పీస్ని నేను దేనికి వాడతానంటే కాజా పట్టికి వాడతాను, కానీ ఇప్పుడు కాజా పట్టి క్లాత్ లేదు, లైనింగ్ క్లాత్నే వాడుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత థ్రెడ్ ప థ్రెడ్ అనేది అది కుట్టు అనేది లైనింగ్ మీద పడేటట్టు, తర్వాత ఇలా ఫోల్డింగ్ దగ్గర నీట్గా కట్ చేసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం కూడా జాయిన్ చేసేసుకోండి ఇదంతా కూడాని. ఇలా చక్కగా జాయిన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని చక్కగా నీట్గా కట్ చేసుకోండి. సో ఇది కూడా అయిపోయిందండి. ఇప్పుడు తర్వాత చూసారా ఇలా వస్తుంది అనమాట. అతుకులు ఉన్నవి కుడి చేతి వైపుకి, అతుకులు లేనిది ఎడమ చేతి వైపుకి వస్తుంది. సో ఇది అయిపోయిన తర్వాత షేప్ బెల్ట్ జాయిన్ చేసేసుకుందాం. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా ఫ్రంట్ది ఏది ఎటువైపు వస్తుందో చెక్ చేసుకోండి ఫస్ట్. చెక్ చేసుకుని పెట్టేసుకోండి. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి.
తర్వాత నేను ఓవర్లాక్ చేసేసుకుంటాను మొత్తం కూడాని. ఇప్పుడు రెండోది కూడా అంతేనండి. ఈ రెండోది కూడా సేమ్ ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోయి ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. ఇలా టాప్ స్టిచ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి అండి. సో దీనికోసం నేను మూడు ఇంచులు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకున్నాను. ఒరిజినల్ క్లాత్ ఏం లేదు ఇంకా నా దగ్గర. ఒక టాప్ స్టిచ్ వేసుకుంటున్నాను. ఇదంతా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. ఇలా మూడించి వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసుకోండి. ఇలా పెట్టేసుకుని అడుగు భాగంలో పెట్టేసుకుని స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకోండి, సరిపోతుంది. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోవాలండి. కొంచెం క్లాత్ వెడల్పు ఎక్కువ తీసుకోండి, దలసరిగా ఉంటే పీల్కుపోతుంది. ఇంకా నా దగ్గర అసలు క్లాత్ లేదండి, చిన్న పీస్ కూడా లేదు, ఇంకా అయిపోయింది. ఇక్కడ మనకి ప్యారెట్స్ రావడం వల్ల ఉల్టా సీదా పడకుండా చెక్ చేయడం వల్ల కొంత ఇబ్బంది పెట్టిందనమాట. సో దీనిపైన ఒకసారి ఉక్సు పట్టి పెట్టుకుని చెక్ చేసుకుందాం ఏమైనా ఎక్కువ తక్కువ వచ్చినాయో, లేదంటే మాత్రం మనకి ఇలాగ అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి. నాకు ఈ డాట్ దగ్గర కొంచెం తక్కువ పట్టైనట్టున్నా, అందుకని అక్కడ మ్యాచ్ అవ్వలేదు. ఇప్పుడు మ్యాచ్ అయిపోయింది. కొంచెం లైట్గా చూసుకోవాలన్నమాట, ఎక్కడ ఏది ప్రాబ్లం వచ్చిందో చూసుకుంటే మళ్ళీ మనకి నెక్ దగ్గర ప్రాబ్లం ఉండదు. సో నాకు ఇక్కడ షేప్ దగ్గర కొంచెం, డాట్ దగ్గర కొంచెం అడ్జస్ట్మెంట్ చేశాను. ఇప్పుడు ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసేసుకుందాం. ఒకటిన్నర ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ తీసేసుకుని పైనుంచి కుట్టుకుంటూ వెళ్ళిపోదాం. ఓకేనా? ఈ పీస్ ఉంది కదా, ఉంటుంది ఒకటిన్నర ఉంటుంది. పైనుంచి కుట్టాలి ఉక్సు పట్టి ఎప్పుడైనా సరే. అడుగు భాగం నుంచి మనకి కాజా పట్టి కుట్టాలన్నమాట. డాట్ వచ్చిన చోటు చిన్న ఫ్రిల్లు పెట్టండి, ఫిట్టింగ్ బాగుంటుంది. ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి ఇలాగా. మళ్ళీ ఇలా లోపల పెట్టేసుకుని ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. డబుల్ ఫోల్డింగ్ చేసుకుని కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే ఇలాగా. అయిపోయిందండి. ఇప్పుడు చెక్ చేద్దాం, కరెక్ట్గా వచ్చేస్తుంది మొత్తం అంతా కూడా మనం కరెక్ట్గానే కుట్టాం కదా. మహా అంటే ఒక గీత అంత ఎక్కువ వస్తుందేమో అంతే. ఇది కూడా అయిపోయిందండి. తర్వాత బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని మనకి ఎంతైతే కింద పట్టి అతకడానికి ఖర్చు కావాలో అంత ఉంచుకుని మిగతాది కట్ చేసుకోవాలి, సరిపోతుంది. ఇప్పుడు కింద పట్టి అతకడానికి కూర ఉన్న క్లాత్ని తీసుకున్నాను. కటింగ్ వీడియో చెప్తానే ఉంటాను కదా కూర ఉన్న క్లాత్ని తీసుకోవాలని. సో ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇప్పుడు దీని మీద ఇలా పెట్టేసుకోండి, పైన పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసేయాలి. ఇలా వీడియోలో చూస్తున్నారు కదా అలాగా.
డాట్ వచ్చిన చోట చిన్న ఫ్రిల్లు పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. మళ్ళీ సగానికి ఫోల్డ్ చేసేసుకుని మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దీన్ని కూడా అంతే. ఇక్కడ కూడా అంతే, ఉక్సుపట్టి కాజాపట్టి కరెక్ట్గానే వచ్చింది హైటు. ఇక్కడ కాజాపట్టి కాజాపట్టి వైపుకి, ఉక్సుపట్టి ఉక్సుపట్టి వైపుకి, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. స్ట్రైట్గా కుట్టు వేసేసుకోండి. మళ్ళీ నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇచ్చేసేయండి. ఇక్కడ కూడా అంతే, స్ట్రైట్గా స్టిచ్ వేసేసుకోండి. నెక్ వైపుకి లైట్గా స్లోప్ ఇచ్చేసేయండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ కలర్ లైనింగ్ క్లాత్ తీసుకుని పాలిస్టర్ లైనింగ్ క్రాస్గా కట్ చేసేసుకుని జాయింట్లు వేసుకుని వన్ సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. ఇలా స్టార్టింగ్లో చిన్న ఫోల్డింగ్ చేసుకుని పాదం ఇంచు డిఫరెన్స్ తోటి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూస్తున్నారు కదా వీడియోలో, అలా అన్నమాట. ఇలా చక్కగా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసేయండి చక్కగా. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయాలి. ఇటు సైడ్ కూడా అంతే, చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇక్కడ పన్నెండవ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. ఇలా పెట్టేసుకోండి. వీడియోలో చూస్తున్నారు కదా, అలా పెట్టేసుకుని ఫోల్డ్ చేసేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. ఇలాగా ఇలా మొత్తం కూడా రఫ్ ఇచ్చుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా చక్కగా ఫోల్డ్ చేసుకుని నీట్గా స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా చూసారు కదా వీడియోలో, అలాగనమాట. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. థ్రెడ్ పక్కనే కుట్టుపడాలి. థ్రెడ్ పక్కనే కుట్టు పడేటట్టు నీట్గా స్టిచ్ వేయండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకోవాలి.
ఇలాగా ఇలా థ్రెడ్ పక్కనే కుట్టు వేసుకుంటూ స్టిచ్ వేసుకుంటూ వెళ్ళిపోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా కట్ చేసుకోండి. క్లాత్ కానీ థ్రెడ్ కానీ ఏదైనా సరే ఎగస్ట్రా ఉన్నది తీసేసేయాలన్నమాట. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేయండి, మొత్తం రఫ్ ఇచ్చేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు రెండో సైడ్ హెమ్మింగ్ కాకుండా నేను కుట్టు అయితే వేసేస్తున్నాను. ఇలాగా మొత్తం కూడా ఇలా వీడియోలో చూపించినట్టు కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవాలి. నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్స్ని జాయిన్ చేయాలండి. ఇలా కరెక్ట్గా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోదాం. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న హ్యాండ్స్ ఉన్నాయి కదా, తీసేసుకుందాం. ఇలా పెట్టేసుకోండి, రఫ్ ఇచ్చేసేయండి. ఫస్ట్ వచ్చేసి మన వైపుకి స్టిచ్ వేసేద్దాము. ఇలాగా ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ మన వైపుకి, మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేసేయండి. తర్వాత రెండోది కూడా అంతే. ఫస్ట్ వచ్చేసి ఇలా కరెక్ట్గా మిడిల్లో పెట్టేసేయండి. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేసేసేయండి ఇలా మన వైపుకి. ఎప్పుడైనా సరే మధ్యలోంచి స్టార్ట్ చేయాలి హ్యాండ్ అనేది. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేసుకోండి ఇలాగా. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే సైడ్ జాయిన్ చేసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఫస్ట్ వచ్చేసి హ్యాండ్ లూజు, ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసుకోండి. ఎంత వచ్చింది నాకైతే ఆరు పావు దాకా వచ్చింది. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోండి. తర్వాత వచ్చేసి మన వైపుకి ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. రఫ్ ఇచ్చేసేయండి. మళ్ళీ ఉల్టా తిప్పేయండి. చూసారా కుట్టు అనేది ఎంత తిన్నగా వస్తుందో అలా రావాలన్నమాట. మళ్ళీ ఉల్టా తిప్పేసేయండి. మళ్ళీ ఇంకొక స్టిచ్చు.
ఇలాగా ఇంకొక స్టిచ్ వేసిన తర్వాత కార్నర్కి ఇంకో కుట్టు వేయండి నీట్గా రావడానికి. తర్వాత రెండోది కూడా అంతే అండి. రెండో సైడ్ కూడా హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా చిన్నగా వెళ్ళిపోండి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ వేయండి. తర్వాత మళ్ళీ ఇంకో ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, అంతే సరిపోతుంది. సైడ్కి ఇంకో కుట్టు వేసేసేయండి. ఇలా మొత్తం కూడా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. సో చాలా ఇబ్బంది పెట్టినా కూడా మనకి ఫిట్టింగ్ అయితే బాగా వచ్చేసింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ బ్లౌజ్ కటింగ్ కూడా ముందు వీడియోలో ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఇక్కడ మరి ఎల్బో హ్యాండ్స్ కదా, అందుకని చెప్పేసి హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి ఆర్మ్ లూజ్ వరకు ఇలా కొంచెం లోపలికి వేయాలన్నమాట. అక్కడ లూజ్ రాకుండా ఉంటుంది. ఓకేనా? రెండిట్లకి అలాగే వేసాను నేను. ఫైనల్గా అయితే బ్లౌజ్ రెడీ అయిపోయిందండి, చాలా తక్కువ క్లాత్లోనే. సో వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. Thank you for watching.